కర్నూలు సమీపంలోని అభయగిరిలో భూపాల్ నగర్ సుధీర్ రెడ్డిపల్లె నూతనపల్లి తెదేపా నేతల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కొడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొని కేక్ కట్ చేసి అభయగిరి క్షేత్రంలో ఉండే అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దస్తగిరి మాట్లాడుతూ రాజవర్ధన్ రెడ్డి జయంతి సందర్భంగా వాలీబాల్, చెస్ పోటీలు నిర్వహించామని ఎమ్మెల్యే తెలిపారు. రాజవర్ధన్ రెడ్డి కోరిక మేరకే తాను ఎమ్మెల్యే అయ్యానని ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ కంటతడి పెట్టాను. ప్రజల కోసం పుట్టిన నాయకుడు మన మధ్య లేని లోటు ఎంతో బాధాకరమని ఎమ్మెల్యే దస్తగిరి అన్నారు. ఈ సందర్భంగా ఎల్ఐసి మద్దిలేటి మాట్లాడారు.
పిల్లల్ని తీయకూడదు చూడు.
లాంగ్షన్ తీయచ్చు. అది ముందు పెట్టే ఫోటో ముందు పెట్టే. ఇటు చూడు. ఇటు చూడు.
ఓకే.
ఓకే. మేడం.
దస్తగిరన్నా, నమస్తే.
దబ్బుచ్చి.
నమస్కారం. ఈరోజు రాజవర్ధన్ రెడ్డి 47వ జయంతి సందర్భంగా కర్నూలు జిల్లాలో చాలా వరకు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. క్రీడలు కానీ అంటే ఫుట్బాల్, వాలీబాలు, ఇంకా మిగతా ఇతర చెస్ పోటీలు, బాస్కెట్బాల్ కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. రాజవర్ధన్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. ఆయన యొక్క ఉన్నత ఆశయాలను, ఆయన యొక్క విలువలను ఎంతో మందికి పంచాలని చెప్పేసి చెస్ ప్రోగ్రామ్ అయితే ఈరోజు దాదాపుగా దేశంలో 10 రాష్ట్రాల నుండి వచ్చారు.
అది చాలా గర్వంగా అనిపించింది ఆయన పేరు మీద ఏర్పాటు చేయడం. కాబట్టి రాజవర్ధన్ రెడ్డి ఎంతో ఉన్నతంగా చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకుని ఇక్కడికి వచ్చి రాజకీయాలు కూడా చేయడం జరిగింది. ఆయనని కోల్పోవడం వల్ల మా యొక్క పార్టీ కూడా చాలా ఒక మంచి వ్యక్తిని కోల్పోయిందని చెప్పేసి మాకు కూడా చాలా బాధగానే ఉంది. కాబట్టి నేను ఈరోజు ఎమ్మెల్యేగా అవడానికి కారణం కూడా నాకు రాజవర్ధన్ రెడ్డి గారే. ఆ రోజుల్లో ఖచ్చితంగా నిన్ను ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అనడం, దాన్ని బేస్ చేసుకొని విష్ణువర్ధన్ రెడ్డి గారు ఖచ్చితంగా వేరే వాళ్ళకి మాట ఇవ్వకుండా ఖచ్చితంగా నాకే టికెట్ ఇప్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి తీసుకెళ్ళి చాలా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి వెళ్ళి అక్కడ దగ్గర మేము అన్ని ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు ఆ టైంలో కూడా.
రెడ్డి గారి 47వ జయంతి.